రెండు వేల పంతొమ్మిది తర్వాత కేంద్రంలో ఇక మాకు తిరుగులేదనుకున్న బీజేపీకి తమకు వచ్చిన భారీ మెజారిటీతో రాష్ట్రాల్లో పార్టీలను కబళిస్తున్న బీజేపీకి తగిలిన ఎదురుదెబ్బలు తూర్పున మమత, ఉత్తరాన కేజ్రీవాల్, దక్షిణాన కేసీఆర్. అప్పటికే ఎనిమిది రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూలగొట్టేసింది బీజేపీ. శివసేన లాంటి పార్టీల అస్తిత్వాన్నే కనుమరుగు చేసింది. ఇక ఉత్తరాన కేజ్రీవాల్ దూసుకుపోయే ప్రయత్నం చేయడం, ముఖ్యంగా మహారాష్ట్రతో పాటు గుజరాత్ రాజకీయాల్లోకి దూసుకురావడం, ఎన్నికల్లో విస్తృతంగా పార్టిసిపేట్ చేయడం మోడీ షా ద్వయానికి ఇబ్బందికరంగా మారడం నిజం. ఎన్నికల ఫలితాలు తమకు వ్యతిరేకంగా రావచ్చేమో అన్న ఆందోళన కూడా ఒక దశలో బీజేపీ నేతలకు కలిగింది. ఈ క్రమంలో మోడీ షాలు ఈ ముగ్గురిపై దృష్టి సారించారు. అటు గవర్నర్ల సాయంతో ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవడం ఒకవైపు చేస్తూనే ఈ మూడు రాష్ట్రాలకు సహాయ నిరాకరణ చేస్తూ వచ్చారు. తూర్పున బెంగాల్లో బీజేపీని మమతా బెనర్జీ ఊపిరి సలపకుండా చేసింది. ఆ రాష్ట్రంలో రాజకీయంగా ఒక రణరంగమే జరుగుతోందంటే అతిశయోక్తి కానే కాదు. నితీష్ కుమార్, స్టాలిన్ లాంటి వాళ్లతో ఇప్పటికిప్పుడు వచ్చే ప్రమాదం ఏమీ లేదు. దక్షిణాన చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోగానే నలుగురు ఎంపీలను సమర్పించుకుని లొంగిపోయారు కాబట్టి ఆయన ఎప్పటికీ తమ చేతిలోనే ఉంటారన్నది చెరిగిపోని ధీమా. జగన్తో కూడా ఎలాంటి సమస్య రాదు. ఒకరు బయటి స్నేహితుడైతే మరొకరు పొత్తు స్నేహితుడు. ఇక తెలంగాణలో కేసీఆర్ తెచ్చిన కొన్ని పథకాలకు మంచి రెస్పాన్స్ రావడంతో బీజేపీ కేంద్రంలో కొన్నింటిని తప్పనిసరిగా రాజకీయ ప్రయోజనాల కోసమైనా అనుసరించాల్సి వచ్చింది. వాటిలో ఒకటి రైతు బంధు నుండి కిసాన్ సమ్మాన్ యోజన, రెండు మిషన్ భగీరథ నుండి హర్ ఘర్ జల్ యోజన, మూడు మిషన్ కాకతీయ నుండి మిషన్ అమృత్ సరోవర్. రెండు వేల పద్నాలుగుకి ముందు గుజరాత్ మోడల్ అంటూ ఊదరగొట్టిన బీజేపీ దేశంలో గుజరాత్ మోడల్ నుండి తీసుకొచ్చిన పాపులర్ స్కీమ్లు ఏవీ లేవు. ఎప్పుడైతే తెలంగాణ స్కీములను తాము అంటే బీజేపీ దేశానికి పరిచయం చేయాల్సి వచ్చిందో అప్పటి నుండి గుజరాత్ మోడల్ అనే మాటే కనుమరుగైంది. బెంగాల్లో, ఢిల్లీ, పంజాబుల్లో మమతా, కేజ్రీవాల్ ప్రభుత్వాలను కూలగొట్టడం సాధ్యం కాదు కాబట్టి స్కాముల సినిమాలను విడుదల చేశారు. బెంగాల్లో శారదా స్కామ్ తెచ్చి ఒకరిద్దరిని తమ పార్టీలో చేర్చుకున్నారు. కానీ మమతను లొంగదీసుకోవడం సాధ్యం కాలేదు. ఇక కేజ్రీవాల్ పై లిక్కర్ స్కామ్ తెచ్చారు. రెండేళ్ల పాటు ఈ కేసు విచారణతో ఉక్కిరిబిక్కిరి చేశారు. చివరికి ఢిల్లీలో ఓడించిన తర్వాత తృప్తి చెందారు. ఇప్పుడు ఆ కేసు విచారణ ఏమైందో, ఎక్కడుందో ఎవ్వరికీ ఆనుపానులు కూడా తెలియవు. ఇక ఆప్ పని అయిపోయిందని కాస్త ప్రశాంతంగా ఉన్నారు. ఇక దక్షిణానికి వచ్చేసరికి మిగతా ఎనిమిది ప్రభుత్వాలను పడగొట్టినట్టే తెలంగాణలో ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు రిసార్టు బేరసారాలు నడిపించారు. దాన్ని కేసీఆర్ భగ్నం చేయడంతో పాటు తమ పార్టీ ప్రధాన కార్యదర్శి, వ్యూహకర్తను ఇరికించడంతో మోడీ షాలు ఇబ్బంది పడాల్సొచ్చింది.
దీంతో పాటు కేసీఆర్ జాతీయ రాజకీయాలపై దృష్టి పెడతానని ప్రకటించడం, పార్టీ పేరు మార్చడం, జలాలు, ప్రకృతి వనరులు, మానవ వనరుల గురించి మాట్లాడుతుండడం, ఢిల్లీ వెళ్లి రైతులకు, సైనికులకు ఆర్థిక సాయం చేయడం వంటి చర్యలతో పాటు మహారాష్ట్రలో రాజకీయాలు చేయాలని అనుకోవడం వంటి చర్యలు చేపట్టడంతో వీటిని మొగ్గలోనే తుంచేయాలని బీజేపీ నిర్ణయించుకుంది. మమతా, కేజ్రీవాల్లు పెద్ద సైజు ప్రాంతీయ పార్టీ అయిన కాంగ్రెస్ను పార్లమెంటు ఎన్నికల వరకు నమ్మించగలిగినా ఆ తర్వాత కాంగ్రెస్ వారిద్దరిని దూరం చేసుకుంది. తెలంగాణలో ప్రభుత్వం కూలగొట్టడం సాధ్యం కాలేదు. కేసులు పెట్టాలంటే పెద్దగా ఏవీ దొరకలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక తీగగా కవిత సంబంధాలు దొరకడంతో ఆమెను అరెస్ట్ చేశారు. అవన్నీ కూడా ఢిల్లీ ఎన్నికల తర్వాత హఠాత్తుగా మాయమైపోయాయి. తెలంగాణ ఎన్నికలొచ్చేసరికి తాము డైరెక్ట్గా గెలవడం సాధ్యం కాదు అని తేలడంతో కాంగ్రెస్కు అనుకూల వాతావరణాన్ని బీజేపీయే క్రియేట్ చేసి పెట్టింది. దూకుడుగా వెళ్తున్న పార్టీ అధ్యక్షుణ్ణి హఠాత్తుగా మార్చేయడం తన పార్టీకి ఉన్న సానుకూల వాతావరణాన్ని తానే తగ్గించుకుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేసినప్పటికీ రెండు వేల ఇరవై మూడులో ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో తెలంగాణ తప్ప ఎక్కడా గెలవలేదు. భారత్ జోడో యాత్ర ఏమాత్రం ప్రభావం చూపించలేదని క్లియర్ అయింది. అవినీతి, ఈడీ, సిబిఐ లాంటివి ఏవీ కుదరకపోవడంతో కాంగ్రెస్ను దగ్గరుండి గెలిపించింది. ఈ క్షణం వరకు కూడా తెలంగాణలో కాంగ్రెస్కు బీజేపీ పెద్ద చైనా వాల్లా రక్షణగా నిలబడిందంటే అతిశయోక్తి కాదు. కాకపోతే కేసీఆర్ ఓడిపోయినప్పటికీ మళ్లీ ఎట్టి పరిస్థితుల్లో బలం పుంజుకోకుండా చేయడానికి రెండు పార్టీలు శాయశక్తులా పనిచేస్తున్నాయనడంలో సందేహం లేదు. అందులో భాగమే కాళేశ్వరాన్ని నిట్ట నిలువున కూలుస్తున్నారు. రోజుకొకరు ముందుకొచ్చి బీజేపీలో కలుస్తారని వరుస కథనాలు అల్లుతున్నారు. బీజేపీతో రాజీ పడేటట్లయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందే రాజీ పడేవారు. ఎందుకంటే అప్పటికే లిక్కర్ స్కామ్ విచారణలో తన కూతురు కవిత పేరు నమోదై ఉంది. అరెస్ట్ మాత్రం కాలేదంతే. జాతీయ రాజకీయాల్లేవు, రాష్ట్రం దాటి తాను బయటకు రాను అని స్టాలిన్ లాగా అని ఉంటే బీజేపీతో ఈ వార్ జోన్ క్రియేట్ అయ్యేదే కాదు. అలా కాకపోవడం వల్లనే బీజేపీకి కేజ్రీవాల్, కేసీఆర్, మమత వంటి వారు టార్గెట్ అయ్యారు.